నమస్తే, anuradharao, Balala Hakkula Sangham president. పిల్లలను స్కూల్కు పంపించే ఏజ్లో అంటే ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ పిల్లలకు, అంటే ఫోర్ ఇయర్స్ నుంచే వాళ్ళు అన్నీ అర్థం చేసుకుంటారు కాబట్టి పేరెంట్స్ కొన్ని విషయాలు కంపల్సరీ పిల్లలకు నేర్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే స్కూల్కి వెళ్తే ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, పిల్లలతో స్నేహంగా ఉండాలి, ఒకళ్ళకొకళ్ళు ఎక్స్చేంజ్ చేసుకునే విధంగా ఉండాలి. అంటే ఇప్పుడు ఒకవేళ ఏమైనా ఎప్పుడైనా యాబ్సెంట్ అయితే వాళ్ళ ఎదుటి వాళ్ళు నోట్స్ ఇస్తారు, అది చూసి నా మళ్ళీ కాపీ చేసుకొని ఇవ్వాలి కదా. అలాంటివన్నీ జరగాలి అంటే ఫ్రెండ్షిప్ ఏర్పడాలి. ఫ్రెండ్షిప్లో చిన్న చిన్న పదాలు thanks అని చెప్పడం, ఏదైనా ఇచ్చినప్పుడు thanks అని చెప్పడం అలవాటు చేయాలి ముందు నుంచే. అట్లాగే కైండ్గా ఉండడం నేర్పించాలి. ర్యాష్గా మాట్లాడడం, ర్యాష్గా బిహేవ్ చేయడం ఇవన్నీ కాకుండా కైండ్నెస్తో పిల్లలు ఉండే విధంగా, వాళ్ళ ఇంటి దగ్గర కుక్క పిల్లలు, పిల్లి పిల్లలు ఉంటాయి, వాటిని చాలామంది రాళ్లతో కొట్టేస్తుంటారు. కనపడగానే అదొక ఆటలాగా ఆడుకుంటారు. అయితే అనిమల్స్ పట్ల కైండ్నెస్ ఉండే విధంగా వాళ్ళకు నేర్పించాలి చిన్నప్పటి నుంచే. కొట్టకూడదు, వాటిని కూడా మంచిగా ట్రీట్ చేయాలి అనేసి. ఎలర్జీ ఉంటే దగ్గరికి వెళ్ళకూడదు కరెక్టే, కానీ వాటిని రాళ్లతో కొట్టడం అలాంటివి చేయకుండా ముందు నుంచే అలవాటు చేయాలి పిల్లలకు. తర్వాత ఏదన్నా చెప్తుంటే ఏకాగ్రతతో వినే విధంగా వాళ్ళను ట్రైన్ చేయాలి. చెప్తున్నప్పుడు కంప్లీట్గా కాన్సన్ట్రేషన్తో వినే విధంగా పిల్లలను ట్రైన్ చేయాలి. చేసినప్పుడు ఏంటంటే ఏది చెప్పాలనుకుంటామో అది కంప్లీట్గా వింటారు, మధ్యలో వాళ్ళు ఆటంకపరచకుండా ఉంటారు, క్లాసులో ఇబ్బంది పడరు. దీంతో క్లాసులో టీచర్ చెప్పేది పూర్తిగా విన్నట్లయితే ఏ ట్యూషన్ అక్కర్లేదు, హ్యాపీగా ఇంట్లో పిల్లలే చదువుకోగలుగుతారు. కాబట్టి చిన్నప్పటి నుంచే ఈ విధంగా వాళ్ళను ట్రైన్ చేయాలి. అంటే చిన్న చిన్న ఎక్సర్సైజులు, దీర్ఘ శ్వాస తీసుకొని, అంటే ఏదన్నా స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు దీర్ఘ శ్వాస తీసుకొని వదిలేస్తే ఆ స్ట్రెస్ నుంచి రిలీఫ్ అవుతారు. కాబట్టి చిన్న చిన్నవి అలవాటు చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చదువుకోగలుగుతారు. అట్లాగే సారీ చెప్పడం కూడా చిన్నప్పటి నుంచే నేర్పించాలి. ఏదైనా పొరపాటుగా ఎవరికైనా అంటే తెలియకుండా హర్ట్ చేసినట్లయితే సారీ అని ఎంబడే చెప్పే విధంగా ఉండాలి. పొరపాటుగా వాళ్ళని తిట్టినా అంటే ఫ్రెండ్షిప్లో సారీ అన్నది కంపల్సరీ నేర్చుకోవాలి. ఎందుకంటే ఆ ఫ్రెండ్షిప్ బలంగా ఉంటుంది. ఎప్పుడైతే వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటారో వాళ్ళు జీవితాంతం ఫ్రెండ్స్గా ఉండిపోతారు. కాబట్టి చిన్నప్పటి నుంచే ఇవన్నీ నేర్పాలి. మనం పొరపాటుగా ఏదైనా చెయ్యి తగిలి కింద పడడం, సారీ అని వెంటనే చెప్పేస్తే అది బాగుంటుంది. సో అది అలవాటు చిన్నప్పటి నుంచే పేరెంట్స్కుంటే పిల్లలకు వస్తుంది. కాబట్టి ముందు పేరెంట్స్ ఇవన్నీ ప్రాక్టీస్ చేసి పిల్లలకు నేర్పించండి. అట్లాగే పెద్దల పట్ల గౌరవంగా ఉండే విధంగా కూడా నేర్పించాలి. లేకపోతే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. అవన్నీ కాకుండా అంటే మనం నేర్పించే దానిపైనే ఆధారపడి ఉంటుంది. మనం ఒకవేళ రాంగ్గా చెప్తే పిల్లల మైండ్లో రాంగ్గానే అది ఉండిపోతుంది. కాబట్టి మనం ఎప్పుడూ కూడా కరెక్ట్గా చెప్పడం పేరెంట్స్ చేస్తే ఖచ్చితంగా పిల్లలు మంచి భవిష్యత్తుతో ముందుకెళ్ళిపోతారు. కాబట్టి పేరెంట్స్ ఖచ్చితంగా ఈ విషయాలు నేర్పించినట్లయితే వాళ్ళ లైఫ్ హ్యాపీగా గడిచిపోతుంది. కాబట్టి ఇవన్నీ నేర్పించాల్సిందిగా Balala Hakkula Sangham పేరెంట్స్కి విజ్ఞప్తి చేస్తుంది. Please subscribe my channel. Thank you.